Kalyan Padala fans ఎవరు ఉంటే చాలా హట్ అయ్యే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. Zero point five percent voting తేడాలో ఉందంట తనుజ కన్నా. సో గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి ఓట్లు వేయడం. సో మేము యూట్యూబ్లో పోల్స్కి ఓట్లు వేయడం, ఇన్స్టాగ్రామ్లో పోల్స్కి ఓట్లు వేయడం ఇది అందరూ చేసేదే. బట్ హాట్స్టార్లో నిజాయితీగా ఓట్లు వేయడం అండ్ మిస్ కాల్ ఇవ్వడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ కళ్యాణ్కి. మీరు ఒకవేళ తనుజని గెలిపించాలనుకుంటే గెలిపించు గెలిపించుకోండి కానీ సో ఒక కామనర్కు మాత్రం అంటే గెలవాలి, ఈసారి కామనర్ వస్తాడు, మన తెలుగువాడు, అందులోనూ అంటే కింది స్టేజ్ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చాడు. తనకంటూ ఒక హండ్రెడ్ హండ్రెడ్ ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు త్రీ థౌజండ్ ఫాలోవర్స్ ఏమో అయ్యారు. తర్వాత ఒక్కొక్క స్టెప్ ఎత్తుకుంటూ ఫస్ట్ మూడు వారాలు చాలా చాలా ట్రోల్స్, వీడేంటి ఇలా ఉన్నాడు, అమ్మాయిల మీద చేతి చేతులేస్తున్నాడు, టచ్ చేస్తున్నాడు అన్నారు. కానీ ఎప్పుడైతే ఒక ఫోర్త్ వీక్ నుంచి తన గ్రో, తన అసలు గేమ్ చూసిన తర్వాత అండ్ ఈవెన్ చాలామంది అగ్ని ఫైర్ స్టామ్ వచ్చినప్పుడు కూడా మాధురి గారు అండ్ రమ్య కూడా సో కమెంట్ చేసింది, వీళ్ళ తనుజ ఛాన్స్ ఇచ్చిందని, వీడేమో కావాలని వేసిండు, వాడేమో ఆమెమో అట్లా ఇచ్చిందని వాళ్ళు ఆ మాటలు అన్నారు. అవన్నీ ఓవర్కమ్ చేసి తనేంటో తన క్యారెక్టర్ ఏంటో ప్రూవ్ చేసుకొని తన మంచితనానికి, తన గుణానికి అండ్ తను కెప్టెన్ అయినప్పుడే చాలా పెద్ద గొడవలు జరిగేటి. మాధురి గారు అదే టైంలో ఉన్నారు, రీతుకి మాధురికి అండ్ రీత్ మాధురి గారికి అండ్ తనకి. సో ఆ హౌస్ హార్మనీ మొత్తాన్ని సెట్ చేసి ఆ వీక్ ఎట్లా సాగిందో తనకే తనకే తెలియాలి. అండ్ తన కామ్ అండ్ కంపోజ్ నేచరే. సో తనని మెల్లమెల్లగా ఒక్కొక్క స్టేజ్ ఎక్కించుకుంటూ three hundred and fifty K followers plus వచ్చిరంటే just first three weeks ఏం లేదు. ఎప్పుడైతే తన గ్రోత్ స్టార్ట్ అయిందో కంటెండర్గా గెలవడం ఒక్కొక్క stage fourth week to fifth week sixth week అట్లా అట్లా పెరుగుకుంటా స్పాన్ ఆఫ్ టూ మంత్స్లోనే టూ త్రీ మంత్స్లోనే తనకు త్రీ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ వచ్చారు. అండ్ అది ఎంతో కొంత ప్రేమ ఉంటేనే వస్తారు, ఉట్టిగా రారు, అది గుర్తుపెట్టుకోవాలి. అండ్ మీరు ఫాలో అయ్యి ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పోల్స్లలో పార్టిసిపేట్ చేసినంత మాత్రాన తను గెలవడు. ఒకవేళ తను గెలవాలనుంటే మాత్రం సిన్సియర్గా ఓటేయండి అండ్ ఓటేయమని చెప్పండి మీ ఫ్రెండ్స్ కండి ఎవరికైనా. ఎందుకంటే లాస్ట్ దాకా వచ్చి ఓడిపోతే ఎవరికైనా బాధనే ఉంటుంది. అండ్ అట్లా అని చెప్పి తనుజ ఓడిపోతే ఓడిపోవాలని కోరుకోవట్లేదు, కానీ మన మన అనుకున్నవాడు గెలవాలని కోరుకుంటాం. అంటే మన అంటే కామనర్గా అంటున్నా, కామనర్ బేసిస్లో. ఎందుకంటే రేపు పొద్దున నువ్వు వెళ్తావు కావచ్చు, నేను వెళ్తా నేను వెళ్తానో లేదో తెలియదు, కానీ ఎవరు వెళ్ళినా అలాంటి స్టేజ్ పైన వెళ్ళినప్పుడు మన వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే సెలబ్రిటీ అనేది ఒక వాళ్ళది రేంజ్ వేరే ఉంటుంది. వాళ్ళు సెల వాళ్ళు ఓటాపీలు చేయడం స్టార్ట్ చేస్తే మా వాళ్ళకి ఓటేయాలని స్టార్ట్ చేస్తే ఎంతమంది తనని కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు తనకు తనుజకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. సో వాళ్ళు సపోర్ట్ అడిగితే ఎంత ఈజీగా పడతాయి ఓటింగ్. అందుకే డిఫరెన్స్ వచ్చింది. స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనంది గ్రోత్ ఉండేనట. సో ఈ డిఫరెన్స్ను the cross చేయాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఒకవేళ కళ్యాణ్ గెలవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఓటేయండి, మర్చిపోకండి. ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ రోజు. సో రేపు ఈ ప్రోమోలది ఇక మిగిలిన సోదంతా ఉంటుంది. ఎల్లుండి ఫైనల్ ఫినాలే కాబట్టి మర్చిపోకండి. తన ప్రోమో మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే ఒక కామనర్ లెవెల్ నుంచి వెళ్ళి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయాలి ఏం చేయగలడు ఈ ప్రపంచానికి తెలియజేయాలి తెలియజేసేలా చేశారనే ఆ వర్డ్ ఏదైతే ఉందో, ఆ సెంటెన్స్ ఏదైతే ఉందో ఇచ్చి పడేసిండు బిగ్ బాస్. బుద్ధి బలాన్ని భుజ బలాన్ని మించిన బలం మీది గుండె బలం అని సో తన గురించి ఎలివేషన్ ఇచ్చిండు. ఒకటి కాదు రెండు కాదు, ఆ ప్రోమో ఉన్న ఎంతసేపు ఉందో అంతసేపు తన నిజాయితీ కనబడే, తన అమాయకత్వం, తన బిగ్ బాస్ యూజ్ చేసిన వర్డ్స్ ఎగ్జాక్ట్గా ఏదైతే సూటబుల్గా ఉన్నాయో ప్రతి ఒక్కటి ఫ్రేమ్ చేసిండు. మాస్ ఎలివేషన్ లోడింగ్ అంట ఈరోజు ఎపిసోడ్. కాకపోతే ఇక్కడ ఉన్న బ్యాడ్ థింగ్ ఏంటంటే ఈ రోజుతోటే ఓటింగ్స్ క్లోజ్ అయిపోతాయి. వాళ్ళు ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేదేమో టెన్కి, చూసేదేమో లెవెన్ లోపు క్లోజ్ అయిపోతుంది. సో లెవెన్ నుంచి ట్వెల్వ్ లోపు ఓటింగ్ అంటే చాలా చాలా కష్టం. అందుకే ఇట్లా రివ్యూర్స్ ద్వారానో లేదంటే ఇప్పుడు చాలామంది సపోర్ట్ ఇస్తారు కళ్యాణ్కి, యష్మి కూడా సపోర్ట్ ఇచ్చింది అండ్ గీతు రాయల్, సో వీళ్ళు డైరెక్ట్గా అనౌన్స్మెంట్ చేసిర్రు. ఇంకా చాలామంది సపోర్ట్ ఇస్తారు, ఈవెన్ సోహెల్ కూడా సపోర్ట్ ఇచ్చిండు. సో అట్లా అట్లా ఒకళ్ళనికి ఒకరు వస్తుర్రు, సెలబ్రిటీలు కూడా బయటకు వస్తుర్రు లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి. బట్ ఫస్ట్ నుంచి సెలబ్రిటీలు అంటే మెయిన్లీ సపోర్ట్ ఇచ్చింది మాత్రం తనుజకే, ఎందుకంటే తను ఆల్రెడీ సెలబ్రిటీ కాబట్టి, తన ఫ్రెండ్ సర్కిల్ పెద్దగా ఉంటుంది కాబట్టి. సో కాబట్టి మీరు ఇంకా కళ్యాణ్ గెలవాలి, మా కళ్యాణ్ ఓడిపోతే చూడలేమని అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఓట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, వీలైతే లైక్ చేయండి. కనీసం మీరు చేయకున్నా మీరు మీరు లైక్ చేసినట్లయితే పది మందికి పుష్ అవుతుంది కాబట్టి లైక్ చేసి హైప్ ఆప్షన్ వచ్చినట్లయితే హైప్ చేయండి తప్పకుండా. Thank you and comment చేయండి ప్రతి ఒక్కరు కళ్యాణ్ అని.